హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు ఈవినింగ్ రొటీన్ అంతా మా దీవెనమ్మ తీసేసుకుంది. చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బాగాలేదని, ఈరోజు నేను హెల్ప్ చేస్తా అని చెప్పింది. ఏమేం పని చేస్తుందా అని నేను ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. కూర్చొని చైర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ అంటే 2 డేస్కి ఒకసారి తీసుకొస్తాం 2 లీటర్లు. ఒకటేమో డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. నార్మల్గా ఎండాకాలమైనా ఏదైనా సరే మామూలుగా పెడితే ఒక్కోసారి పాలు విరిగిపోతున్నాయి అనేసి ఇంకా ఫ్రీజర్లోనే పెట్టేస్తాను. అవి కొంచెం గట్టిగా గడ్డలాగా అయిపోతే దాన్ని తీసేసి ఒక గిన్నెలో నీళ్ళు పోసేసి పెడతాను. నీళ్ళు పోయమంటే దీవెన దాంట్లో తీసుకొచ్చి పోస్తుంది ఫిల్టర్లు అవి. అవి కాదు, ఉట్టిగానే పాలలో వేయడానికి కాదు, పాల ప్యాకెట్ వేయడానికంటే ఇది తీసేసి మూత తీసి ఆడబెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం ఎండాకాలం కదా, అంత సరిగ్గా అన్నం కూడా తినాలనిపించట్లేదు. ఆ చిన్న గిన్నెలోనే వండాము ఇంకా అందరికీ కూడా, అదే ఇంకా మిగిలిపోయింది చూడండి. ఈ సగ్గు బియ్యం కొంచెం చలవ చేస్తుంది, పాయసం ఏదన్నా చేద్దామని నానబెట్టాను. 1 అవర్ అవుతుంది అది నానబెట్టి, కొంచెం నాన ఇంకొక 1 అవర్ అయితే బాగా నానతాయి అనమాట. ఇంకా పాలు కరిగిన తర్వాత టీ అయితే పెడుతుంది. నేనైతే టీ తాగను, వాళ్ళ నాన్న కోసం పెడుతుంది అనమాట. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఎన్ని పోయాలని చెప్తూ ఉంటే ఫస్ట్ సారి కదా రాదనమాట. ఆమ్లెట్ వేస్తుంది, బ్రెడ్ ఆమ్లెట్ వేస్తుంది, ఇంకా కొంచెం మ్యాగీ చేసుకుంటుంది, చిన్న చిన్నవి అలాంటివి చేస్తుంది. ఇప్పుడైతే ఈరోజు టీ పెట్టడం నేర్చుకుంది. 1 కప్పు పాలు, అరకప్పు వాటర్ వేసి 2 స్పూన్స్ షుగరు, 1 స్పూన్ టీ పొడి వేసుకోవాలి అని చెప్పాను. ఒక్కళ్ళకైతే ఇలా చేయాలని, ఇంకా డబల్ అయితే ఇద్దరైతే దానికి డబల్ క్వాంటిటీ, 3 మెంబర్స్ అయితే అలా అని చెప్పాను. అదే ఫాలో అవుతుందన్నమాట. నాన్న కొంచెం తీయగా తాగుతాడు కదా అని ఇంకొంచెం ఎక్కువ వేసింది. నెక్స్ట్ ఇంకా సెల్ఫ్ అయితే మొత్తం అందిపోతుంది. చిన్నప్పుడైతే ఎంత ఇదిగా ఉందో చూస్తుంటేనే మా దీవెన పెద్దగా అయిపోతుంది. చాలామంది అంటున్నారు మా రిలేటివ్స్ కూడా, ఫ్రెండ్స్ అందరూ, ఎంత పెద్దగా అయిపోయింది దీవెన అని. చాలా హైట్ ఎక్కువ అవుతుందన్నమాట. బట్టలు కూడా ఊరికేనే పొట్టిగా అయిపోతాయి. ఫ్రాక్స్ అవన్నీ కూడా ఎన్ని ఫ్రాక్స్ ఇచ్చానో బయట మాకు తెలిసిన వాళ్ళకి. ఇక్కడ మొన్న ఒక ఆవిడ వస్తే ఇచ్చానని చెప్పాను కదా, పూసలు అమ్ముకునే ఆవిడ. అక్కడేమో ఆ ఇంట్లో ఉండే అది చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ మిలన్ తీసి బయట పెట్టి మమ్మీ తింటాను నేనని చెప్పాను. వాటర్ మిలన్ ఎక్కువ తింటున్నాను అనమాట, కొంచెం కాళ్ళు అవి మంటలు వస్తుంటే. ఇంకా మా దీవెన అయితే లేడు, మొన్న చందన్నయ్య వాళ్ళు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. ఇంకా అటు నుంచి అటే డైరెక్ట్గా వెళ్తా అన్నాడు. లైట్ వేసేసింది. ఇంకొంచెం ఇది మధ్యాహ్నం మేమిద్దరం కూలర్ వేసుకొని టీవీ సినిమా చూసుకుంటూ నయనతార మూవీ ఉంది, డోరానా ఏదో, కార్లో చిన్న పాప ఉంటుంది, ఒక కుక్క ఉంటుంది, అదే సినిమా పెట్టింది, బాగుంది. నేను ఎప్పుడు చూడలేదు. దీవెన డైలీ చూసిన సినిమాలు ఒక 5 6 ఉంటాయి, అవి అరిగిపోయేంత వరకు చూస్తూనే ఉంటుంది. ఒకటేమో ఉయ్యాల జంపాల, ఇంకోటేమో నువ్వు వస్తాంటే వద్దంటానా, ఇంకోటేమో ఇది ఒక డోరా ఒకటి చూస్తుంది నయనతార మూవీ.
ఇంకేది ఈ మధ్య ఏదో చూస్తుంది, ఏ మూవీ అది గుర్తు రావట్లేదు. ఒక 5-6 సినిమాలు ఉంటే ఎప్పుడు హాలిడే వచ్చినా దాంట్లో ఏదన్నా ఒక సినిమా అయ్యే పెట్టుకొని చూస్తుంది అనమాట. అంత బాగా ఇష్టం. ఇంకా బెడ్షీట్ వేసుకొని మధ్యాహ్నం పడుకున్నాం, కూలర్ వేసుకొని టీవీ చూసుకుంటూ. బెడ్షీట్ అంతా సర్దేసింది. ఇంకా బట్టలు ఉండే బయట తీసుకొస్తుంది చూడండి బ్లాగ్ మొత్తం. ఆడపిల్ల ఉంటే కొంచెం కొంచెం ఇలాంటివి అప్పుడప్పుడు హెల్ప్ అవుతుంది పెద్ద అయ్యే కొద్దీ. అంటే ఒకేసారి చేయమంటే చేయరు పెద్ద అయిన తర్వాత. చిన్నప్పటి నుంచి కొంచెం అలవాటు ఉంటేనే, మనం చెప్తూ ఉంటే నేర్పిస్తూ ఉంటేనే తెలుస్తుంది అనమాట. కొంతమందికి పెద్ద అయిన తర్వాత చిన్నప్పటి నుంచి చేయకపోయినా ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళకి ఆలోచించి ఆ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత చేస్తారు. కొంతమంది వచ్చినా చేయరనమాట. ఇంకొకళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటే అలవాటు అయిపోయింది, ఇది ఇక్కడ ఉంది తీసాము, ఇది ఎక్కడ పెట్టాలి, ఎక్కడిదక్కడ ఇది చేయాలి అది చేయాలని. కొంతమంది చెప్తే చేస్తారు, కొంతమంది అట్లే చూస్తారనమాట ఏ పని ఎక్కడిదక్కడున్నా. అది కొంచెం ఆడపిల్ల ఉంటే మాత్రం ఎంతైనా మంచిది. ఏదైనా పెద్దగా అయినా చిన్నగా ఉన్నప్పుడైనా ఏదైనా తల్లిదండ్రులకి ఏదైనా బాధ వచ్చినా చెప్పుకోవడానికైనా చూడడానికైనా. అలాగని ఆడపిల్లే కాదు, కొడుకు కూడా ఉండాలి. వాళ్ళకు కూడా ఏదో ఒకటి చూసుకోవడానికి. ఆడపిల్లలు పెళ్ళి అయ్యి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా కొంచెం ఏదైనా తెచ్చి ఇవ్వడం, చూసుకోవడం. దేవుడు ఇస్తేనేమో ఇద్దరు ఆడపిల్లల్ని ఇస్తాడు, లేదంటేనేమో ఇద్దరు అబ్బాయిలనే ఇస్తాడు. ఎందుకో తెలీదు. వాళ్ళకి ఏదైనా చూసుకోవాలి, తేవడం, పెళ్ళైపోయి వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా ఫైనాన్షియల్గా కానీ ఫుడ్ పెట్టడం కానీ వచ్చే అమ్మాయిని బట్టి ఉంటుంది చూసుకోవాలా లేదా అనేసి. కానీ కొంచెం మంచి వాళ్ళు అయితే బెటరు. ఇక్కడ చూడండి పడుకుంది వచ్చేసి, అమ్మో ఇవన్నీ 3-4 పనులు చేసా నేను, కంటిన్యూగా చేస్తూనే ఉండాలా, ఎట్లా చేస్తావు అమ్మ నువ్వు అని. అసలు ఎట్లా చేస్తారు ఒకదానమ్మట ఒకటి ఒకదానమ్మట ఒకటి పని అని దీవెనకి అర్థమవుతుందనమాట. అమ్మ నేను కాసేపు పడుకుంటానంటుంది. టీ పెట్టింది అక్కడ పెట్టేసి వచ్చింది, పడుకుంది. మరి మేము ఎట్లా చేయాలి రోజు అని అంటే, మేము అందుకే గ్రేట్ అంటారు కదా లేడీస్ని అని వాళ్ళ డైలాగు. బట్టలన్నీ తీసుకొని వచ్చింది. ఎక్కువ సమ్మర్ కదా, ఏ రోజు ఆ రోజే వేస్తున్నాను నేను, ఎందుకంటే బట్టలన్నీ అయిపోతూనే ఉన్నాయి సెల్ఫ్లోవి. ఇవన్నీ నేను మడతేసుకుంటలే తర్వాత అని చెప్పాను. ఇంకా టీ అయితే అయిపోయింది. టీ వాళ్ళ నాన్నకు పెట్టేసి ఇచ్చిందనమాట. బాగుంది, ఇలా పెట్టాలి టీ, చూసి నేర్చుకో, మా దీవెనమ్మ పెట్టింది, నా కూతురు పెట్టినట్టు. మనం ఎంత చేసినా పరమాన్నం వండినా బిర్యానీ వండినా నచ్చదు, కానీ వేడి నీళ్ళు పెట్టినా టీ పెట్టినా ఏది పెట్టినా నచ్చుతుంది కూతుర్లు వాళ్ళ నాన్నలకి. అసలు ఎంత పొగిడారంటే ఇట్లా ఉండాలి టీ, అసలు నేను ఎప్పుడూ తాగలేదు ఇలాంటి టీ, అసలు నా జన్మలోనే తాగలేదు, అంత బాగుంది టీ అని కొంచెం పెట్టింది. టీ పెట్టింది మర్చిపోయింది. ఓ అమ్మ కొంచెమే ఉందిగా అని అంటుంది. సరేలే సగానికి ఉందిగా చాలే, అందులో ఇక ఎండ కొడుతుంది కదా, వేడి ఉంది, అప్పటికి 5 అయింది.
కొంచెం ఉందిగా, అందులో ఇంకెక్కువ టేస్ట్ ఉందనమాట. వాళ్ళ కూతురు పెట్టేసరికి ఇంకెక్కువ అయిపోయింది. ఎందుకు దీవెన చేస్తుంది అని అనుకోవచ్చు. నిన్న నేను కొంచెం నిన్న పెట్టిన టాపిక్లో పీరియడ్స్ గురించి కొంచెం చాలామంది ఇది అన్నారు, ఏదో అది కొంచెం అదో మిస్టేక్ లాగా ఏదో తప్పులాగా చాలామంది ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవ్వరు అట్లేరు. మ్యాక్సిమం కామెంట్ చేసిన వాళ్ళు కూడా లేడీసే చాలామంది, వాళ్ళకు కూడా తెలుసు ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటాయని. ఇప్పుడు టీవీలో వస్తున్నాయి. ఇంతకుముందు టీవీలో అలాంటి యాడ్స్ వచ్చినప్పుడు మనకి విస్పర్ కానీ స్టే ఫ్రీ కానీ ఇలాంటివి చూసేవాళ్ళు కదా మొహమాటంతో. ఇప్పుడు ఇస్తున్నారు, పెద్ద పెద్ద సోషల్ మీడియాలో కూడా వస్తున్నాయి. చాలామంది మన షార్ట్స్లో కూడా చూసినప్పుడు ఇప్పుడు ఏదో కొంచెం బ్రాండెడ్ వస్తున్నాయి కదా, బ్రాండ్స్ ఇస్తారనమాట వాళ్ళ కొలాబరేషన్కి అవి అంటే చేస్తున్నారు వాటికి సంబంధించినవి. అవి చేసిన కింద కామెంట్స్ అందరు లేడీస్ ఇలాంటివి చేయడం అవసరమా, ఇలాంటివి ఎందుకు చెత్త చెత్త వీడియోలు చేస్తారని వాళ్ళ వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ చేసే వాళ్ళు కూడా ఎవరు మళ్ళీ లేడీసే. ఆ ఐడి అయితే లేడీస్, మరి జెంట్స్ లేడీస్ తెలియదు, ఐడి మాత్రం లేడీస్దే. ఇంకా ఎక్కడున్నారో ఎలా ఆలోచిస్తున్నారో అర్థం కాదు. పెద్ద పెద్ద షోలలో కూడా లాస్ట్ టైం మన బిగ్ బాస్లో కూడా చెప్పారనమాట వీటి గురించి. ఇంకా అది దాచుకొని దాచుకొని ఇప్పటికి కూడా మనం ఏదైనా తీసుకొచ్చుకోవాలంటే ప్యాడ్స్ కానీ అవి పేపర్లోనే అట్లనే పెట్టిస్తున్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే మరీ ఇంకా కవరు 2-3 ప్యాకెట్లు అట్లా చేసిస్తున్నారు అనమాట. అదేం తప్పు కాదు, ప్రతి ఇంట్లో ఉండేదే, ప్రతి అన్నకి, తమ్ముడికి, నాన్నకి, వాళ్ళ వైఫ్కి. ఇప్పుడైతే కొంచెం చాలా వరకు మారిపోయారు. షాప్స్లో, మెడికల్ షాప్స్లో, ఇలాంటి జనరల్ స్టోర్స్లో కూడా వెళ్ళి జెంట్స్ కూడా తీసుకొస్తున్నారు. అదేం పెద్ద ఇది కాదు. ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నారో అర్థం కాలేదు. మళ్ళీ అది కూడా లేడీసే, దానికి కొంచెం నవ్వాలో ఎడవాలో నాకు అలా అనిపించింది అనమాట. ఇంకా తెలియని వాళ్ళకి మనమే కొంచెం అది తెలియజెప్పేలా ఉన్న, కొంచెం ఎంతో కొంచెం చదువుకున్న వాళ్ళకి, కొంచెం ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళకి కొంచెం ఆలోచన ఉండాలన్నమాట. ఓకే, మొత్తానికైతే మన వీడియో అయితే అయిపోయిందండి. ఇంకా సింపుల్గా నేనైతే నైట్ పులిహోర చేశాను, కొంచెం రైస్ వండేసి. ఇందాక చూపించిన రైస్ ఉంది కదా, అదేం పెరుగులోకి, ఇదేమో ఇంకా మేము ముగ్గురు అయితే తినేస్తాము. టేస్ట్ చాలా బాగా వచ్చింది. కొత్త చింతపండు కదా, అట్లా ఎల్లో కలర్లో ఉంది. పాతదైతే కొంచెం బ్లాక్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా ఏవైనా కొంచెం ఏదైనా మిస్టేక్లో మాట్లాడుంటే, ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ. నేను అందుకే పేరు కూడా మెన్షన్ చేయలేదు వాళ్ళ ఐడిని కూడాను. కాకపోతే లేడీస్ లేడీస్ సపోర్ట్ చేయకుండా అది పెద్ద ఇదిలాగా కొంచెం చేయొద్దు అని నా ఫీలింగ్ అనమాట. నేను అనుకుంటున్నాను. అది మీకు ఇష్టమైతే ఓకే, లేదంటే ఇది చేయండి. Thank you, thank you so much.